హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ సోమవారం. ఎరవెల్స్ లక్ష దాకా పెట్టే ఉంటారండి. కాకపోతే మంచి రకాలు అనేది బాగా తక్కువ ఉన్నాయి. కొన్ని రకాలు స్లో ఉంది, కొన్ని రకాలు స్టడీ మార్కెట్, కొన్ని రకాలు అయితే సేల్ అవ్వలేదు. చెబుతున్నా, కొన్ని రకాలు అసలు సేల్ అవ్వలేదు, అడగట్లేదు. కొన్ని రకాల స్టడీ మార్కెట్. ఓవరాల్గా స్టడీ మార్కెట్లో కొన్ని రకాల సేల్స్ లేదు. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే ఈ సంవత్సరాన్ని ఎక్కడ లేవు, అన్నీ లాస్ట్ ఏరియా పెడుతున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు, డీలక్స్ లాస్ట్ ఏరియా కనబడ్డాయి. లాస్ట్ ఏరియా అండి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు బెస్ట్లో గ్రేడింగ్ తగులుతున్నాయి. లాస్ట్ ఇయర్ కదా, డార్క్ కలర్ ఉంటాయి. డీలక్స్లో పద్నాలుగు వేలు వేశారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి కర్నూలు డీడీలు అయితే లేవండి, ఎవరు పెట్టలా, అసలు పెట్టలే ఎవరు. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడి ఎవరు అడగట్లేదండి, అది వాస్తవం చెబుతున్నా. దాని తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా అసలు మీడియాలో అయితే అడుగుతున్నారు కానండి, మీడియాలో పదివేలు దాకా అడిగారు కానండి, మీడియాలో మీడియం బెస్ట్లు అయినా పదకొండు వేలు దాకా అడిగారు కానీ బెస్ట్ డీలక్స్ అసలు ఎక్కడ అడగలేదండి టూ జీరో ఫోర్ త్రీ. వాస్తవం చెబుతున్నా, అసలు సేల్ లేదు. దాని తర్వాత నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ పదిహేడు వేలు అంటున్నారు కానీ అంత క్వాలిటీ నాకు కనపడలే. పదిహేడు వేలు వేస్తారు, డీలక్స్ ఉంటే పదిహేడు వేలు పక్కా వేస్తారు కానీ అంత క్వాలిటీ కనపట్లే యాడ్లో. మళ్ళీ బెస్ట్లే ఉన్నాయి పద్ పదిహేను వేలు పదహారు వేలు అంతే. దాని తర్వాత మనకు three four one three four one deluxe సూపర్గా ఉంటే పదిహేడు వేలు అండి. బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేల రకాలు ఇవే కనబడ్డాయి. లాస్ట్ ఇయర్ ఉన్నాయి, మీకు వీడియోలో పెడుతున్నాను మధ్యాహ్నం, అవి కాస్త చూడండి. లాస్ట్ ఇయర్ రకాలు ఏ రేట్లు పోతున్నాయి దాంట్లో తెలిసిద్ది మీకు. మీడియం బెస్ట్లు ఈ సంవత్సరాన్ని నేను చెప్తున్నా, ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్లు పదమూడు ప మీడియాలు అయితే పదమూడు వేలు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు మధ్యలో పోతున్నాయి మంచి రకాలు అయితే మీడియం బెస్ట్ త్రీ ఫోర్. ఇంకా double five three one Syngenta Byadgi steady market sales ఉంది, అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ అయినా అడుగుతున్నారు, తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు దాకా కొంటున్నారు. ఈ సంవత్సరాన్ని అయితే మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. పదిహేను పదిహేను వేలు లేదండి మార్కెట్లో. నేను చూడలే, నేను చూసిన డీలక్స్ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అండి. Three double five Byadgi. Three double five బ్యాడ్కి మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, బెస్ట్లు తొడియాన్ని తీయడానికి పనికొస్తేనే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ అయితే పది పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, ఒక్కట్లో పదిహేడు వేలు సూపర్ డీలక్స్ చూశాను. Three double five Byadgi excellent quality అసలు అది. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఈ సంవత్సరానికి, అది బిఎఫ్లు కాదు, ఈ సంవత్సరానికి బిఎఫ్లు నేను చూడలేదండి. తర్వాత ఆర్మూరు ఆర్మూరు మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఎక్కడన్నా ఒక చోట అతి కష్టం మీద పద్నాలుగు వేలు అడుగుతున్నారంటే అది కూడా కష్టం ఉందండి మార్కెట్. ఆర్మూరు బాగా డెడ్ స్లో అండి వాళ్ళ మార్కెట్.
Shark one, Genie two six two six, Romi twenty six steady మార్కెటే. Shark one ఉంది లావ్ టైపు, మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు నుంచి పదహారు వేలు బెస్ట్లు. డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పదిహేడు వేలు. రోమి టూ సిక్స్లో వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదహారు వేలు, బెస్ట్లు పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు. స్టడీ మార్కెట్, ఏం ఇబ్బంది ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది మార్కెట్. క్లాసిక్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. డీలక్స్లు అంత హడావిడి లేదండి, నాకు తెలిసి పదమూడు వేల పైన డీలక్సే అనుకోండి. నేను చూసింది బాగానే ఉంది క్లాసిక్ పదమూడు వేలే నేను చూశాను కాబట్టి చెబుతున్నా. Two seven five, two seven nine, నా తర్వాత సూరజ్ నైన్టీను, సినర్జీలో ఇవన్నీ పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, డీలక్స్ పదమూడు వేలు అడుగుతున్నారండి. పద్నాలుగు వేలు కష్టంగా ఉందండి మార్కెట్లో, ఎందుకంటే థర్టీ ఫోర్ ఆడవాడు లేదు, వీటికి ఆడవాడు ఉండదు. తర్వాత బుల్లెట్లు బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు దాకా చూశాను అంతే బుల్లెట్, అంతమించి చూడాల. చూసిన రోజు చెబుతున్నానండి నేను అది మీకు. ఇంకా ఎల్లో గోల్డ్ వచ్చేసి లావు టైపు ఆరెంజ్ టైపు ఉంటే పన్నెండు వేలు పదమూడు వేలు అడిగారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు అడిగారు. పదిహేడు వేలు డీలక్స్ చూశాను, సూపర్ డీలక్స్ కాదు, పదిహేడు వేలు దాకా చూశాను ఎల్లో గోల్డ్. ఇంకా దాని తర్వాత బంగారం బంగారం సైజ్ తక్కువ రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా చూశాను. బెస్ట్లు పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు అండి బంగారం. ఇంకా త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఇవాళ స్టడీ మార్కెట్ అనిపించిందండి నాకైతే, కొంటున్నారు. మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, కొన్ని చోట్ల బాగుంటాయి మీడియం బెస్ట్లు, మంచి సైజులు ఉంటాయి పద్నాలుగు వేలు. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువైందండి మార్కెట్లో, ఎక్కువ ఇదే రేట్లు జరుగుతుంది బెస్ట్లు. బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, super deluxe three thirty four పదహారు వేల ఐదు వందలు, ఎక్సలెంట్ క్వాలిటీ అది కూడా. నంద్యాల అవి సూపర్గా ఉన్నాయి. ఇంకా సూపర్ టెన్ బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా పదహారు వేలు దాకా బాగా జరిగినాయి బెస్ట్ బెస్ట్ ప్లస్లు. డీలక్స్ పదిహేడు వేలు అంట ఒక చోట చూశారంటారండి మన పార్టీ చెప్తున్నాడు, నేనైతే చూడాల. సూపర్ డీలక్స్ అనుకోండి పదిహేడు వేలు సూపర్ టెన్. ఇక తేజ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే తేజ పోయిన వారం అంత స్పీడ్గా అనిపించలేదు కానీ స్టడీ మార్కెటే. పిక్కలు ఉన్నాయి పన్నెండు వేలు, కాస్త శుద్ధంగా ఉంటే మీడియాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు బాగా రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ పదహారు వేలు నుంచి పదిహేడు వేలు బాగానే జరుగుతుంది. బెస్ట్ అయితే పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అయితే పంతొమ్మిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఏడు వందలు బాగా జరిగింది మార్కెట్లో. ఇరవై వేలు నేను ఒక చోట చూశానండి, అది కూడా ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్, మనకు లోకల్ వాళ్ళు కొంటుంటారండి. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఒక ఇరవై ముప్పై బత్తాలు కొంటారు వాళ్ళు, పెద్ద లెక్క కాదు. మార్కెట్లో తొంభై ఐదు వేలు ఎక్స్పోర్ట్ వాళ్ళు, తొంభై పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేల ఏడు వందలు, సారీ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేల ఏడు వందలు తేజ సో డీలక్స్ బాగా జరిగింది మార్కెట్లో.
తాళ్ళు విషయానికి వస్తే మీకు తే తాలు వచ్చేసి పదివేలు నుంచి పదకొండు వేలు రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాలు అయితే పన్నెండు వేలు దాకా ఉంది, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. సీడ్ తాలు ఐదు వేలు నుంచి, నాన్ ఏసీ టైపు సీడ్ తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు. రంగులు బాగుంటే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు అంటే ఎనిమిది వేలు వేస్తున్నారు. అది ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ తాలు అయితే. సింజెంటా తాలు ఇవన్నీ ఇంకా ఏడు వేలు పైన అవ్వట్లేదండి. ఆరుమూరు తాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, కలగలుపులు తొమ్మిది వేలు అండి. షార్క్ తాలు తేజలాగుంటే తొమ్మిది వేల నుంచి పదివేలు దాకా పోతున్నాయి. తేజలో మిక్స్ అయిపోతాయి, మిక్స్ కొంటున్నారు కొంతమంది. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఆరు వేలు నుంచి ఏడు వేలు, కలగలుపులు ఉంటే ఏడు వేల ఐదు వందలు, అంతమించి అవ్వట్లేదండి. ఓవరాల్గా మార్కెట్ నేను ఈరోజు జరిగింది చెప్పాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, రిక్వెస్ట్ అనుకోండి. పాత వీడియోలు చూడబాకండి. ఈరోజు ఏ రోజు మనం మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను, రిక్వెస్ట్ అనుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.